Praise the lord. సహోదరుడు Bro.Bakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనము. కొన్ని సంవత్సరముల క్రిందట మహమ్మదీయ వ్యక్తి నన్ను చూడవచ్చి తాను క్రైస్తవునగుటకు కోరుచున్నానని నాతో చెప్పెను. అతడు ఉన్నత కళాశాల పట్టభద్రుడు. ఎక్కడైనా కూటములకు వెళ్ళితివా అని అడిగి తిని, లేదు అనెను. అయితే సువార్త విషయమై ఇంత శ్రద్ధ నీకెలాగు కలిగినది అని అంటిని. అతడు చెప్పినదేమనగా, ఒకనాడు తన ఇంటి ప్రక్కన ఉన్న ఒక హిందూ స్నేహితుని చూడబోయెను. ఆ ఇంటి ముందు ఒక చిన్న వసారా ఉండెను. ఈ మహమ్మదీయ వ్యక్తి అక్కడ నిలబడి ఉండగా దొడ్లు ఊడ్చేవాడు ఒకడు వచ్చి తన గంపను ఒక మూలలో పెట్టి ఆ వసారాను ఊడ్చుచుండెను. ఆ సమయం ముందు హిందువుడైన ఒక వ్యాపారస్తుడు కూడా ఆ ఇంటికి వచ్చి వసారాలో ప్రవేశించెను. అతడు కట్టుకుని పంచ ఆ గంపకు తగిలెను. ఆ వ్యాపారస్తుడు బహుగా కోపపడి కాలు నుండి చెప్పు తీసి, నీ గంప ఇక్కడ ఎందుకు పెట్టుకున్నావు అనుచు ఆ ఊడ్చేవానిని ఆ చెప్పుతో కొట్టనారంభించగా, నాటి ఊడ్చే పని నేను ఊడ్చుటకు వచ్చి తిని అని జవాబిచ్చెను. అతడు దెబ్బలు కొట్టుటకు ఇంకొక చెంపను కూడా త్రిప్పి, దేవుడు నిన్ను దీవించునుగాక అనెను. అదంతయు జరిగిన తరువాత ఆ మహమ్మదీయ వ్యక్తి తాను అంతయు చూచినందున, అతడు నిన్ను కొట్టుచుండగా ఎందుకు ఊరుకున్నావు? అది నీ తప్పు కాదు, నీ పని నువ్వు చేయుచున్నావు, తప్పంతయు అతనిదే, పంచు కొంచెం పైకెత్తుకుని నడవలసినది అనెను. ఊడ్చేవాడు, నా కొరకు నా ప్రభు అంత హింస భరించగా ఆయన కొరకు నేను ఈ మాత్రం సహించకూడదా అనెను. ఆ ఊడ్చేవాని ప్రేమ నాలో పనిచేసినది. అందుకే నేను క్రైస్తవుని కావాలని కోరుచున్నానని ఆ మహమ్మదీయ వ్యక్తి చెప్పెను. అతడు క్రైస్తవుడాయను, బాప్తిస్మం పొందెను, ప్రభు యొక్క మంచి సాక్షి ఆయను. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు. చూడుము, హింసలను మనము నెమ్మదిగా ఓర్చుకునుట వలన ఇతరుల హృదయములలో ప్రేమను ప్రవేశింప చేయవచ్చును.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.